శ్రీ వ్యాసమహర్షికృతం నవగ్రహ స్తోత్రం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దధిశంఖతుషారాభం క్షీరార్ణవసముద్భవం నమామి శనినం సోమం శంభోర్మకుటభూషణం. ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతిసమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఫలాశపుష్పసంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇతి వ్యాసముఖోద్గీతం య పఠేత్సు సమాహితః దివా వా యది ర- వా రాత్రౌ విఘ్నశాంతిర్భవిష్యతి. నరా నారీ నరనారీణుడా నృపాణాం చ భవేత్తు స్వప్ననాశనం. ఐశ్వర్యమతులం తేషాం ఆరోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్నిసముద్భవాః తాః సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. శ్రీ శంకరాచార్యకృతం శ్రీ సూర్య ప్రాతస్మరణం.